Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. ఇప్పుడు ఢిల్లీ ఫలితాల తర్వాత దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతోంది. Congress పార్టీ అసలు కేంద్రంలో అధికారంలోకి రావడానికి ఏమైనా అవకాశాలు ఉన్నాయా? 2029లో ఎన్నికలు జరగబోతున్నాయి, డిఫరెంట్ ఇష్యూ, అంటే ఇంకొక 4 ఏళ్ళు సమయం ఉంది. కానీ ఈ 4 ఏళ్లలో అయినా Congress పార్టీలో సంస్థాగతంగా భారీ మార్పులు ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉంటాయా? అట్లాగే ఇంకా ఇతరత్రా కూడా Congress పార్టీ ఎటువంటి విధాన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది? బీజేపీ ఎక్కడ సక్సెస్ అవుతోంది? బీజేపీ ఫార్ములా ఏమిటి? బీజేపీ ఎందుకు సక్సెస్ అవుతోంది? Congress పార్టీ ఎందుకు విఫలమవుతోంది? ఇది important point. Bharatiya Janata party ఎక్కడ సక్సెస్ అవుతుంది అంటే, నరేంద్ర మోడీ జాతీయ రాజకీయాలకు వచ్చిన నాటి నుంచి కనుక మనం గమనిస్తే, బడా బడా నాయకులు అనుకునేవాళ్ళు, చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు అనుకునేవాళ్ళు, పలుకుబడి ఉన్నవాళ్ళుగా పేరు పొందిన వాళ్ళు, వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, మధ్యప్రదేశ్లో శివరాజ్ సింగ్ చౌహాన్ కావచ్చు, మరొక చోట ఇప్పుడు ఛత్తీస్గఢ్ లాంటి చోట రమణ్ సింగ్ కావచ్చు, లేకపోతే ఒడిశాలో మరొక నాయకుడు, ఇంకో చోట ఇంకో నాయకుడు, వీళ్ళందరూ కూడా పక్కన పెట్టేసి, అంటే 7 పదుల వయసు దాటిన వాళ్ళందరూ కూడా పక్కన పెట్టేస్తూ కొత్త తరాన్ని బీజేపీ ప్రోత్సహిస్తోంది. నరేంద్ర మోడీ, అమిత్ షా వీళ్ళిద్దరూ చేస్తున్న, వీళ్ళ కాంబినేషన్ చేస్తున్న పని ఏంటంటే, దేశ రాజకీయాల్లో పెను మార్పులకు వాళ్ళు కారణమవుతున్నారు. ఇది Congress పార్టీ గ్రహించలేకపోతుంది. మనకు ఉదాహరణకు ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఇంకా ఏ రాష్ట్రమైనా తీసుకోండి, ముఖ్యమంత్రి ఎవరు అంటే వెంటనే చెప్పలేని పరిస్థితులు ఎందుకు ఉన్నాయంటే, పక్కాగా బీజేపీ ఒక గేమ్ ప్లాన్ను ఆడుతోంది. ఒకవైపు కుల సమీకరణాలు, ఒకవైపు సామాజిక సమీకరణాలు, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నట్టుగా ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేస్తుంది. చాలా చోట్ల ఆదివాసులకు, ఆదివాసీ సెక్షన్ సంబంధించిన సెక్షన్స్కు ప్రాధాన్యం ఇస్తున్నట్టుగా ఇంప్రెషన్ ఇస్తుంది. ముఖ్యమంత్రులుగా అపాయింట్ చేసే వాళ్ళను కూడా 1-2 సార్లు ఎమ్మెల్యే అయిపోతే వాళ్లను ముఖ్యమంత్రిగా నియమించడానికి కూడా బీజేపీ వెనుకాడటం లేదు. ఎందుకు ఈ రకమైన కొత్త తరాన్ని ప్రోత్సహించుతోంది? ఎందుకు ఈ రకమైన ఈ caste composition, Hindutva card plus new జనరేషన్కు ప్రోత్సాహం, ఇవన్నీ కూడా Congress పార్టీలో లేవు. Congress పార్టీకి నిజానికి సైద్ధాంతికంగా ఆ హిందుత్వవాదాన్ని కౌంటర్ చేసే మెకానిజం లేదు. అంటే ఒక వాదం, బలమైన సైద్ధాంతిక పునాది అనేది Congress పార్టీకి లేదు. మా తాతలు ఏదో నేతులు నెయ్యి తాగారు సంథింగ్ ఏదో అటువంటి ఏదేదో మనం చెప్పుకుంటామో అటువంటి పరిస్థితి తప్ప Congress పార్టీలో కొత్త తరాన్ని ప్రోత్సహించే పరిస్థితి ఏమి లేదు. ఇవాళ బీజేపీ 19 రాష్ట్రాల్లో పరిపాలిస్తోంది. మెజార్టీ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులంతా కూడా, బీజేపీ ముఖ్యమంత్రులు కూడా 53 నుంచి 60 ఏళ్ళ లోపు వారే. ఆ పరిస్థితి Congress లో వస్తుందా రాదా అనేది ఇక్కడ మనం చర్చ. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ 54 ఇయర్స్. అంటే నేను చెప్పేది ఏంటంటే Congress పార్టీలో కొత్త జనరేషన్ని, అంటే బిలో 60 ఇయర్స్ అనుకుందాం ఏజ్ గ్రూప్, 45 to 50. ఇప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రి కాబోతున్న అయ్యే అవకాశాలు ఉన్న పరమేశ్వర్ వర్మ కూడా అరౌండ్ 47. అంటే ఇక్కడ ఏంటంటే పొటెన్షియల్ లీడర్స్ని సెలెక్ట్ చేయడం ఒక ఎత్తు, క్యాస్ట్ కాంపోజిషన్లో ఎస్సీ ఎస్టీ బీసీ అంటే బహుజన వర్గాలకు ప్రాధాన్యం ఇస్తున్నట్టుగా ఇంప్రెషన్ ఇచ్చి అటువంటి వాళ్లను పిక్ చేయడం అనేది ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. Congress పార్టీ మూస ధోరణి పాలిటిక్స్ చేస్తోంది. ఎప్పుడో తాతల కాలం నాటి వ్యక్తులు, 70 ఏళ్ళు దాటిపోయిన వాళ్ళు ఇప్పటికీ ఏఐసిసి ఢిల్లీ కార్యాలయాన్ని పట్టుకొని ఆ చూరు పట్టుకొని వేలాడుతున్న వాళ్ళు ఉన్నారు. Congress వర్కింగ్ కమిటీలో అటువంటి వాళ్ళే ఎక్కువ మంది కనిపిస్తున్నట్టుగా మనం చూస్తున్నాము. కొత్త జనరేషన్ను ఎంకరేజ్ చేయడం, కొత్త ఇన్నోవేటివ్ పాలిటిక్స్ చేసే వాళ్ళను ప్రోత్సహించడం, అటువంటి వాళ్లకు పార్టీ పరంగా సహకారం అందించి వాళ్ళను దేశ రాజకీయాల్లోకి మెయిన్ స్ట్రీమ్ దేశ రాజకీయాల్లోకి తీసుకురావడం, ఇది Congress పార్టీ ఎక్కడో విఫలమవుతోంది. అందువల్ల Congress పార్టీ ఇప్పటికైనా సరే చేయవలసిన పని ఏంటంటే బీజేపీ ఎక్కడ సక్సెస్ అవుతోంది, ఎందుకు సక్సెస్ అవుతోంది? నిజానికి ఎస్సీ ఎస్టీ బీసీ ఓటు బ్యాంకులన్నీ కూడా ఎప్పుడూ Congress వైపే ఉండేవన్న ఒక చరిత్ర ఉంది. కానీ ఆ చరిత్ర రివర్స్ అవుతున్నట్టుగా కనబడుతుంది. ఎందుకు మహారాష్ట్ర ఎలక్షన్సే ఉదాహరణ. అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ సెక్షన్స్ అన్నీ కూడా including OBC, including youth also, వీళ్ళందరూ కూడా మహాయుతి అంటే బీజేపీకి సంబంధించిన కూటమి వైపే మొగ్గు చూపినట్టుగా గణాంకాలు చెప్తున్నాయి. ఫలితాల తర్వాత మహారాష్ట్రలో ఏ ఏ సెక్షన్స్ ఎటువైపు ఎక్కువ మొగ్గు చూపాయంటే ఈ సెక్షన్స్ అన్నీ కూడా బీజేపీ కూటమి వైపు మొగ్గు చూపాయి. ఇది Congress కు కనువిప్పు కలిగించే ఒక ఘటన.
మహారాష్ట్రలో. అందువల్ల మిగతా రాష్ట్రాల్లో కూడా మనము ఇటువంటి ప్రయోగాలు ఎందుకు చేయకూడదు, కొత్త వాళ్ళని ఎందుకు ప్రోత్సహించకూడదు, ఎస్సీ ఎస్టీ బీసీలను ఎందుకు మన ముఖ్యమంత్రి చేయకూడదు అనేది Congress పార్టీ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉంది, ఆత్మ విమర్శ చేసుకోవాల్సి ఉంది. ఆ దిశగా సాహసోపేతంగా అడుగులు వేయాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. Thank you very much.